కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వ్యవసాయ రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చింది. ప్రత్యేకమైన యాప్ ద్వారా పంటకు తెగులు, దానికి సంబంధించిన నివారణ మార్గాలు రైతులు తెలుసుకునేందుకు వీలుగా యాప్ అందుబాటులోకి తీసుకొచ్చినట్లు శాస్త్రవేత్త శర్మ తెలిపారు. ప్రత్యేకంగా సీఎం Chandrababuతో కలిసి బిల్ గేట్స్కు ఈ యాప్ యొక్క ప్రత్యేకతను వివరించారు. వ్యవసాయ రంగాన్ని రైతులకు టెక్నాలజీతో కూడిన సేవలను అందించడానికి ఈజీగా అర్థమయ్యే విధంగా ఈ యాప్ రూపొందించారు. రైతుకి సమయం, డబ్బులు వృధా కాకుండా దిగుబడి ఎక్కువ వస్తుందని అన్నారు. సైంటిస్ట్ శర్మతో మా special correspondent Rajesh face to face.
కూటమి ప్రభుత్వం వ్యవసాయ రంగంలో అనేక విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చింది. ఏఐ లాంటి టెక్నాలజీతో రైతులకి మరింత సేవలను అందుబాటులో తీసుకొచ్చింది. అయితే దానికి సంబంధించి కొద్దిసేపటి క్రితం అటు సీఎం Chandrababuతో బిల్ గేట్స్ కూడా ఒక వ్యవసాయ క్షేత్రాన్ని విజిట్ చేశారు. దాంతోపాటు ఈ రైతులకు తీసుకొచ్చిన అందుబాటులో తీసుకొచ్చిన ఒక యాప్ను కూడా డిజైన్ చేశారు. ఆ యాప్ను ఎలా డిజైన్ చేశారు, అది ఎలా వర్క్ చేస్తుంది, మనతో మాట్లాడడానికి scientist sharma ఉన్నారు. సార్ చెప్పండి, ప్రధానంగా ఈ యాప్ డిజైన్ చేసేటప్పుడు మీరు ఏ అంశాలకు దృష్టిలో పెట్టుకున్నారు రైతులకు సంబంధించి?
ఈ యాప్ చే మనం చేయటానికి ముఖ్య కారణం ఏంటంటే ఆనరబుల్ సీఎం గారు సార్. ఆయన గారు సీఎం గారు ఎప్పుడు చెప్తూ ఉంటారంటే మనకి వ్యవసాయంలో ఖర్చులు పెరుగుతున్నాయి. ఆ వ్యవసాయంలో ఖర్చులు పెరిగిపోవటానికి రెండు ముఖ్య కారణాలు. ఒకటి పురుగు మందులు, తెగులు మందులు ఎక్కువ వాడటం, రెండోది ఎరువులు ఎక్కువ వేయటం. సో దీనికి మనం టెక్నాలజీని జోడించి ఈ వినియోగాన్ని శాస్త్రీయంగా తగ్గించి అటు దిగుబడి తగ్గకుండా నాణ్యత తగ్గకుండా ఏ విధంగా మనం ముందరికి వెళ్ళగలం అనేది అని సూచించడం జరిగింది. దాని ద్వారా ఏపీ ఎయిమ్స్ అంటే agriculture information and management system అనే ప్రోగ్రామ్ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ agriculture డిపార్ట్మెంట్కి వాసర్ ల్యాబ్స్ చేస్తున్నాము. దీంట్లో అనేక టెక్నాలజీస్ చేస్తున్నాము. సార్ అన్నట్టు చాలా ముఖ్యమైనది ఏంటంటే ఈ తెగులు పురుగు ఎక్కువ నష్టం దాదాపు ముప్పై నుంచి నలభై శాతం కూడా ఒక్కోసారి రైతు పంట నష్టపోవడం అనేది జరుగుతుంది. దీనికి ఏంటంటే ప్రతి తెగులు రావాలంటే దానికి కొన్ని అనుకూలమైన వాతావరణ పరిస్థితులు ఉండాలి. ఆ వాతావరణ పరిస్థితులు ఆ తెగులుకు కానీ ఆ పురుగుకు కానీ ఏమున్నాయి అని, తర్వాత ఏంటంటే ఈ ఎప్పుడైతే మనం ఒక పంటను తీసుకున్నామో ఒక తెగులు పంట పూర్తి స్థాయిలో రాదు. కొన్ని కొన్ని స్టేజెస్లో కొన్ని పురుగులు ఎర్లీగా వస్తాయి, కొన్ని ఏమో పంట తయారైన తర్వాత అంటే గింజ పాలు పోసుకునే దశలో వస్తాయి, కొన్ని ఏమో పూత దశలో వస్తాయి. కాదు స్టేజ్కి ఉంది. వీటన్నిటినీ అనుసంధానించి ఏఐ ఉపయోగించి మనం మనం ఒక యాప్ అనేది ఒక డెవలప్ చేయటం అనేది జరిగింది. ఈ యాప్లో ఒక రైతు కనుక ఈ యాప్లో రిజిస్టర్ చేసుకుంటే ఆ రైతుకి ఏ పొలం ఉంది, ఆ పొలంలో ఏ పంట వేశారు, ఎప్పుడు వేశారు, ఏ స్టేజ్లో ఉంది, ఈ వారంలో ఈ రైతుకి ఆ పొలంలో ఆ పంట మీద ఏ పురుగు ఏ తెగులు వచ్చే అవకాశం ఉంది అనే సూచన అనేది ఒక వారం ముందరే రైతు సోదరులకు వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే ఈ సూచన సూచన వెళ్ళిందో రైతు ఇమీడియట్గా పొలంలోకి వెళ్ళి ఒకసారి పరిశీలించుకుంటారు. పరిశీలించుకుని లక్షణాలు ఏమన్నా ఉన్నాయా లేదా అని చూస్తారు. ఎప్పుడైతే ఈ లక్షణాలు కనిపించినాయో రైతుకు గాబరా పుడుతుంది. ఎందుకంటే మనం మందు కొట్టుకోవాలి. ఏ మందు కొట్టాలి? ఎప్పుడైతే ఆ లక్షణాలకి సంబంధించిన ఫోటో అప్లోడ్ చేశారో ఎంబడే విత్ ఇన్ సెకండ్స్ మన యాప్ ద్వారా ఆ రైతు సోదరుడికి, బాబు ఈ లక్షణాలు ఈ తాలూకా పురుగువి, లేకపోతే ఈ తాలూకా తెగులువి, మీరు ఈ కెమికల్ ఈ మందు వాడితే కంట్రోల్ అవుతుంది, ఈ మందు ఎంత మోతాదులో వాడాలి, ఈ వివరాలన్నీ రైతు సోదరులకి వెళ్ళిపోతాయి. అప్పుడు రైతు ఈ యాప్ ద్వారానే మనకి డ్రోన్ ద్వారా స్ప్రే చేయడానికి ఆ డ్రోన్ కంపెనీని సంప్రదించి వాళ్ళ సర్వీస్ని వీళ్ళు తీసుకోవటానికి అవకాశం ఉంది. ఒకవేళ ఏ రైతు సోదరులైనా తెలుగులో టైప్ చేయటం కానీ రాకపోతే మన ఏ అసిస్టెంట్లో వాయిస్ కూడా ఉంది, అంటే మాట ద్వారా వీళ్ళు ఏమైనా మాట్లాడితే అది మళ్ళీ తెలుగులో సమాధానం ఇస్తుంది. కాబట్టి ఇది మన రైతు సోదరులు సద్వినియోగం చేసుకుని ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా కోరటం అయింది. దాదాపు ఇప్పటికే నాలుగు లక్షల మంది రైతులు ఈ యాప్ని మనకి డౌన్లోడ్ చేసుకుని వాడుతున్నారు.
సార్, అంటే ప్రధానంగా మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే అటు నల్లరేగడి భూములు ఉంటాయి, ఎర్రరేగడి భూములు ఉంటాయి, మెట్ట భూములు ఉంటాయి, మాగాడి భూములు ఉంటాయి. అంటే రైతులకు సంబంధించి ఆ భూము భూ స్వ స్వభావానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ముందుగా ఇవ్వడం కావచ్చు, ఆ భూమిలో తేడాను బట్టి కూడా ఏమన్నా వైరస్లు వచ్చే ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటుందా సార్ ఇందులో?
దీంట్లో ఒకటి కాదండి, దీంట్లో ఎక్కడ ఉంటుందంటే ఒక నేల స్వభావమే కాదు, నేల స్వభావంతో పాటు ఉష్ణోగ్రతలు, పగటి ఉష్ణోగ్రతలు, రాష్ట్రీయ ఉష్ణోగ్రతలు వ్యత్యాసాలు ఉంటాయి. తర్వాత ఏంటంటే మనకి హ్యూమిడిటీ అంటాం, గాల్లో తేమ, దాని పొద్దున్న ఎంత ఉంది, సాయంత్రం ఎంత ఉంటుంది. ఈ ఒక అంశం కాదు, ఒక పురుగు కావాలంటే దాదాపు ఏడు నుంచి ఎనిమిది అంశాలు క్రోడీకరించి ఉన్నాయి. సో అవన్నీ మనం ఇంటిగ్రేట్ చేసిన తర్వాత ఈ డెవలప్ చేయడం అనేది జరిగింది. సో ఈ అంశాలన్నీ మనం తీసుకున్నాం.
అంటే ఈ యాప్ ద్వారా కావచ్చు, ఈ డ్రోన్ వ్యవస్థ వల్ల రైతులకి గతంలో కంటే ఇప్పుడు పెట్టుబడి తగ్గుతుందా? అది ఎలాగా ఉపయోగాలు, ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి సార్?
డెఫినెట్గా తగ్గుతుంది కదా. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు, అంతకుముందు పలానా మా బావమరిది గారు పొలంలో బండు కొట్టేశారు, మనం కూడా కొట్టేద్దాం, మనకు వస్తుందేమో పురుగు అని పురుగు లేకపోయినా కూడా అనవసరంగా రెండు మూడు సార్లు రెండు మూడు సార్లు పిచికారీ చేయడం జరుగుతుంది. రెండు మూడు సార్లు పిచికారీ అంటే దాదాపు రెండు వేల ఐదు నుంచి మూడు వేల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. అది కొట్టడం వలన ఏంటి, అది డబ్బులు దండగా. రెండోది ఏంటి, మనకి పొలంలో మనకు మేలు చేసే పురుగులు కూడా ఉంటాయి. మనం హాని చేసే పురుగు లేకపోవటం వలన మందు కొడితే మనం మేలు చేసే పురుగులు చచ్చిపోవటం వలన ఏమవుతుంది, నెక్స్ట్ పురుగు వచ్చినప్పుడు ఆ పురుగును కంట్రోల్ చేయడానికి ఈ మంచి పురుగు ఉండదు. ఆ విధంగా నష్టం జరుగుతుంది. మూడోది టైం, ఐదు నుంచి పది నిమిషాల్లో కొట్టి వెళ్ళిపోతుంది డ్రోను. వాటర్ కూడా చాలా తక్కువ తీసుకుంటుంది, పది నుంచి పదిహేను లీటర్లు ఎకరానికి సరిపోతుంది. అదే మామూలుగా అయితే దాదాపు రెండు వందల లీటర్లు కావాలి. అదే మెట్ట వ్యవహారాన్ని ఇందాక మీరు అన్నారు చూడండి మెట్ట వ్యవసాయంలో, నాకు తెలుసు పల్నాడు కానివ్వండి, లేకపోతే మీరు రాయలసీమ వెళ్ళారనుకోండి, పురుగు మందు కొట్టడానికి ఇంట్లో నుంచి మన స్కూటర్ల మీద నీళ్ళు తీసుకెళ్తారు, రెండు వందల లీటర్లు మొయ్యాలి, చాలా ఉపయోగపడుతుంది. కాకపోతే ఏంటంటే వీటి వినియోగం ఎంత పెరుగుతూ పోతుందో మనకి ఖర్చు అంతా తగ్గుతూ వస్తుంది, కొంత టైం పడుతుంది.
సార్, ఫైనల్గా చెప్పండి సార్, ఇందాక మీ టెక్నాలజీని అటు బిల్ గేట్స్ కావచ్చు, సీఎం chandrababu కి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు వాళ్ళ నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది? ఫ్యూచర్లో ఇది ఎంతవరకు సక్సెస్ అయ్యింది సార్?
డెఫినెట్గా సక్సెస్ అవుతుందండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఈ పొలంలో ఏదైతే ఉందో, ఏదో కంపెనీ మ్యాన్గా, సైంటిస్ట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఎవరైతే రైతు సోదరులు, భార్య భర్త ఈ పొలం ఎవరైతే పండిస్తున్నారో వాళ్లే తెలుగులో యాప్ను ఓపెన్ చేసి వీళ్ళిద్దరికీ చూపించడం జరిగింది. అది సార్ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అంటే మనం ఏదైతే చేస్తున్నామో రైతులు ఫాలో అవుతున్నారో లేదా, ఫాలో అయిపోతే వేస్ట్ కదా. మనం ఇంత ఖర్చు పెట్టి ఇంత టెక్నాలజీ డెవలప్ చేసిన తర్వాత రైతు సోదరులు మనకి దాన్ని అలవాటు చేసుకుని దాన్ని ఉపయోగిస్తేనే మనకి మంచి ఉపయోగపడుతుంది. సో దానికి ఈ టెక్నాలజీ ఇంకా ముందరకు తీసుకెళ్ళాలి, అందరు రైతులకి అవగాహన కల్పించాలి.
Thank you sir. అది ఫైనల్గా చూసుకుంటే కూడా కొద్దిసేపటి క్రితం అటు బిల్ గేట్స్ వచ్చారు, సీఎం chandrababu వచ్చారు. లేటెస్ట్ టెక్నాలజీని ఉపయోగించుకొని రైతులకి ఒక యాప్ను అందుబాటులో తీసుకొచ్చారు. దాంతో అటు వాళ్ళకి దిగుబడి పెరుగుతుంది, అలాగే పెట్టుబడి తగ్గుతుంది. పూర్తిగా ఇది విప్లవాత్మకమైన వ్యవసాయ రంగంలో ఒక మార్పు అయితే అని చెప్పొచ్చని శర్మ సైంటిస్ట్ ఎవరైతే ఉన్నారో శర్మ గారు కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ విశ్వనాథ్తో రాజేష్, YKTV, ఉండవల్లి నుంచి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.